Neethi kathalu TV.
Ramapuram అనే ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ ఊరిలో సీతమ్మ అనే ఒక అవ్వుండేది. ఆ ఊరి పక్కన ఒక నది కలదు. ఈ రామాపురం పచ్చపచ్చని పైరు పొలాలతో, వాగులతో, పశువులతో నిత్యం కలకల్లాడుతూ ఉండేది. సీతమ్మకు శివయ్య అనే కొడుకు, రాధమ్మ అనే కోడలు, గిరీశం అనే మనవడు ఉన్నారు. అవ్వకు వయసు మళ్ళీపోయినా వంటలు మాత్రం బాగా చేసేది. రామాపురం ఒక పల్లెటూరు కావడం వలన సూర్యోదయం మొదలవగానే ఊరంతా కోయలలు, కిలకిలమనే చప్పుడులు, గలగల పారే సెలయేరు చప్పుళ్లు చల్లగా వినిపిస్తూ ఉంటాయి. సీతమ్మ కొడుకు శివయ్య మంచి వ్యవసాయదారుడు. ఎప్పుడూ వ్యవసాయం చేస్తూ ఉంటాడు.
అవ్వా, నాకీరోజు నీ చేత్తో రొయ్యల కూర వండి పెట్టవే.
ఓరిగిరి, ఆ పక్కనే ఉన్న నదిలో రొయ్యలు బాగా దొరుకుతాయి, తీసుకొనిరారా, నీకొండి పెడతాను. అటుగా వచ్చిన గిరి స్నేహితుడు రాము.
రే, ఎక్కడికి? నేను రొయ్యలు తేవడానికి చెరువుకి వెళ్తున్నాను. నిన్న బాగా వర్షం కురవటం వల్ల చెరువులు వాగులు బాగా నిండిపోయాయి. తాటి చెట్లు కింద ఎండిపోయిన తాటికమ్మలు, తాటిపళ్ళు రాలిపోయున్నాయి. అక్కడ కురిసే వర్షం వల్ల చెరువుల్లో వాగుల్లో కలుషితమైన మురికి నీరొచ్చి నదిలో కలుస్తుంది. రొయ్యలు పగటిపూట కనిపించే పరిస్థితి లేదు ఈ వర్షం వల్ల. కాబట్టి నీకు ఇప్పుడు రొయ్యలు దొరకటం కష్టమే. సరే, మన ఇద్దరం ఒకసారి వెళ్ళైతే చూద్దాం. చూసావా పరిస్థితి ఎలా ఉందో చెప్తే విన్నావా? అయ్యో, ఈరోజు నాకు రొయ్యలు దొరికే ప్రసక్తే లేదు. అవ్వకేమో రొయ్యలు తీసుకొస్తానని చెప్పాను. నేను రొయ్యలు తీసుకొస్తానని ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ రొయ్యలేమో దొరికేట్లు లేవే. ఇప్పుడు ఏం చేయను?
ఓరిగిరి, రొయ్యలు తీసుకొని వస్తానని చెప్పి ఎప్పుడు వెళ్ళావురా? ఎప్పటికింటికి చేరావు? అయినా ఇప్పటి వరకు ఏం చేశావురా నువ్వు?
అవ్వా, ఇప్పటి వరకు ఆ రొయ్యల కోసం నేను వెతికాను. అయినా ఈ వర్షం వల్ల చెరువుల్లోనూ వాగుల్లోనూ కలుషితమైన మురికి నీరంతా నదిలోకి కొట్టుకొచ్చేసింది. ఈ మురికి నీరుతో రొయ్యలు కొట్టుకొని పోయాయి. ఎంతసేపైనా ఒక్క రొయ్య కూడా దొరకలేదే. చాలాసేపు చూశాను. చూసి చూసి ఇంకేం చేసేది లేక వచ్చేశాను. అందుకే ఇంత సమయం పట్టింది.
ఇక ముసలవ్వ గిరీశం చెప్పింది విని పడి పడి నవ్వుకుంది. అప్పుడు అవ్వ తన కొడుకు శివయ్యను పిలిచి,
ఏమ్మా పిలిచావు?
చూడ్రా, నీ కొడుకు పనితనం, వట్టి చేతులతో వచ్చాడు.
గిరి, నీకు మాటలు చెప్పమంటే ఎన్నెన్నో వింత మాటలన్నీ చెప్తావు. కానీ పనికి మాత్రం పనికిరావు. మనిషివి మాత్రమే పెరిగితే సరిపోదురా. కొంచెం ఆలోచన, జ్ఞానం అనేది కూడా ఉండాలిగా. ఒక్క పని కూడా చేతకాదు. తిరిగి రమ్మంటే మాత్రం లోకమంతా తిరిగొస్తావు. నేను వెళ్తానులేండి రొయ్యల కోసం.
వాడు చిన్న పిల్లాడ్రా, తెలియదు. నీవా పొలాలు గట్ల మీద, వాగులు చెరువులు గట్ల మీద, రాళ్ల క్రింద చూడరా, ఉంటాయి, వెళ్ళి తీసుకురారా.
నువ్విలాగే వాని గారాబం చేసి ఏ పని చేతకని వల్ల తయారు చేస్తున్నావు
అని కోప్పడి శివయ్య రొయ్యల కోసం బయలుదేరతాడు. దారిలో శివయ్య స్నేహితుడు రాఘవయ్య శివయ్యని చూసి,
ఓరి శివ, ఏంట్రా చాలా రోజుల నుంచి నువ్వు కనిపించటమే లేదు. ఏం లేదురా, వ్యవసాయ పనుల వల్ల కొంచెం కూడా తీరిక లేకుండా అయిపోయింది. సమయానికి వర్షాలు కూడా సరిగ్గా పడలేదు. దానివల్ల ఇంకా ఎక్కువ ఇబ్బంది అయిపోతుంది. ఈరోజు కొంచెం ఖాళీ పడ్డాన్రా. రొయ్యలు ఏమైనా దొరుకుతాయేమోనని అలా గట్ల మీదకి వెళ్ళమని అమ్మ చెప్తే అలా వెళ్తున్నాను. మీ అమ్మ రొయ్యల కూర భలే చేస్తుందిరా, అమృతంలా ఉంటది. అసలు ఉట్టి కూరే అలా తినేయచ్చు. అన్నం తినకపోయినా కూరతోనే కడుపు నిండిపోద్ది. మీ అమ్మ ముసలమ్మైనా చాలా బాగా వండుద్దిరా.
అలా శివయ్య చెరువు వాగుగట్లపైన రాళ్ల క్రింద వెతుకుతూ వెతుకుతూ ఉంటాడు. అలా వెతికిన తర్వాత కొంత సమయం తర్వాత మంచి రొయ్యలు దొరుకుతాయి. వాటిని శివయ్య పట్టుకుని వెళ్ళి ఒక సంచిలో వేస్తాడు. వాటిని పట్టుకుని తిరిగి ఇంటికి బయలుదేరతాడు. శివయ్య రొయ్యలు తీసుకునొస్తుంటే ఊర్లో జనాలు ఈరోజు సీతమ్మ వాళ్ళ ఇంట్లో నుండి రొయ్యలు వంట వాసనొస్తుంది అని అనుకుంటారు. ఆ మాట విని శివయ్య నవ్వుకుంటాడు. రొయ్యలు పట్టుకుని వస్తున్న శివయ్యను చూసి సీతమ్మ అవ్వ దూరం నుండి మురిసిపోతుంది. శివయ్యతో ఇలా అంటుంది. నిన్ను చూస్తుంటే ఆ రోజుల్లో మీ నాన్నగారు రొయ్యలు పట్టుకొనొచ్చే విధానం గుర్తుకొస్తుందిరా. నీలాగే మీ నాన్నగారు కూడా ఇలా వెళ్ళారా అలా రొయ్యలు పట్టుకొని వచ్చేసేవారు.
అవ్వా, ఈ రొయ్యల కూర ఎలా చేస్తావే?
రొయ్యలను సంచిలోనివి క్రిందకు వేసి శుభ్రంగా పెంకులు వేరు చేసి వాటిని శుభ్రంగా కడిగి పొయ్యిని వెలిగించి చిన్నపాటి మంటపైన వేపుతూ వెల్లుల్లి, కారం, మిరియాలు, యాలకులు, మసాలా దినుసులు వేసి బాగా వండాలి. ఆ రోజు సీతమ్మ చేసిన వంట వాసన గుమగుమలు ఊరు ఊరంతా ముసలమ్మ రొయ్యల కూర గురించి చెప్పుకుంటున్నారు. అంత బాగా వండుతుంది మరి. రొయ్యల కూరంటే ఆ ఊర్లో జనాలు ఎవర్నడిగినా కూడా ఆమె కోసం చెప్పడం మానరు. సీతమ్మ అవ్వ రొయ్యల కూర వండిందంటే ఇరుగు పొరుగు ఎదురింటి వాళ్ళు అసలు కూర అడగకుండా ఉండరు. అంత బాగా చేస్తుంది. ఇంతలో ముసలమ్మ వంట ఎంత వేగంగా చేసిందో తెలియదు కాని వంటవగానే సీతమ్మ అవ్వ కొడుకు శివయ్య, కోడలు రాధమ్మను, మనవడు గిరీశమ్మను భోజనానికి పిలుస్తుంది. ఎప్పుడెప్పుడు ముసలమ్మ భోజనానికి పిలుస్తుందా అని చూస్తున్నారు వాళ్ళు. ఇంతలో వాళ్ళింటికి వేరే ఊరు నుండి చుట్టాలొచ్చారు. ఆ చుట్టాలెవరో కాదు, సీతమ్మ అవ్వ యొక్క కన్నవాళ్లు ఊరు నుండి వచ్చారు. వచ్చిన చుట్టాలను ముసలమ్మతో పాటు కొడుకు శివయ్య, కోడలు రాధమ్మ, అలాగే మనవడు గిరీశం కూడా పలకరించారు.
ఏంటి సీతమ్మ, రొయ్యల కూర వాసన గుమగుమలాడిపోతుంది. మేమొస్తున్నామని నీకు ముందుగా ఎవరైనా చెప్పారా ఏంటి? ఇలా ముందుగానే రొయ్యల కూర వండావు? అలా ఏమీ లేదు, మామూలుగానే వండాను. మీరందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాంలే. ఇప్పుడు నీకు వయసు అయిపోతుంది కదా, నీ ఆరోగ్యం ఎలా ఉంది? కళ్ళు బాగానే కనిపిస్తున్నాయా? నాకేమి, నా కళ్ళు దీపం వలె కనిపిస్తున్నాయి. ఇక వంట అయిపోయింది. భోజనం చేశాక కూర్చుని మాట్లాడుకుందామని అంటుంది.
అవ్వా, అసలు కూర నోట్లో వేసుకుంటే అమృతంలా ఉంది. అబ్బబ్బా, ఏమి రుచవ్వా. పని చేతకాదు గాని మాటలు మాత్రం కోటలు దాడతాయి. దీనికేం తక్కువ లేదురా నీకు. ఉదయం నుంచి వెళ్ళి ఒక్క రొయ్య కూడా పట్టుకురాలేకపోయాడు. మాటలు మాత్రం చెప్తాడు. దీనికేం తక్కువ లేదు.
పోనీలేరా శివయ్య, ఎప్పుడైనా వాడిని కడుపు నిండా తిననివ్వరా? అసలే వాడు ఉదయం నుండి ఏమీ తినలేదు. రొయ్యలు తెచ్చేది లేదు, ఏమీ లేదు. ఉదయం నుండి కడుపు మార్చుకొని ఉన్నాడు పాపం. సీతమ్మవ్వా, రొయ్యల కూర ఎంత బాగా వండావు. ఇంత రుచిగా ఎప్పుడూ చూడనేలేదు. చాలా బాగా చేశావు. ఎప్పుడైనా రొయ్యల కూర కోసం మీ ఊరు రావాల్సిందే, అంత బాగా చేశావు. మరి మా ఊరిలో ఈ రొయ్యల కూర కోసం చెప్పుకుంటుంటే ఏమో అనుకున్నాం, కానీ ఇక్కడికొచ్చాక రుచి చూస్తే రొయ్యల కూర అమృతంలా ఉంది. అందుకే మా ఊరు వరకు నీ రొయ్యల కూర వార్త వచ్చింది. వంటలో ఏముందిలే కాని సంతృప్తిగా తిని వెళ్ళండి. అదే నాకెంతో సంతోషం కలిగించే విషయం. మా అత్తయ్య రొయ్యల కూర అనే కాదు, ఏం వండినా చాలా బాగా చేస్తుంది. అందుకే మా ఇంట్లో వాళ్ళందరూ అలాగే మా చుట్టాలందరూ కూడా మా అత్తయ్య చేతి వంటనే బాగా ఇష్టపడి తింటారు. ఇక అసలు రొయ్యల కూర విషయమైతే చెప్పనవసరమే లేదు, ఎంత బాగా చేస్తారో. అందరూ కలిసి నన్ను పొగడ్తలతో ముంచేస్తున్నారు, కానీ మీరు తినండి.
అదేం లేదమ్మా, నీలా అసలు రొయ్యల కూర ఎవ్వరూ ఇంత బాగా వండలేరమ్మా. ఇందాకే నేను ఈ రొయ్యల కోసం వెళ్ళినప్పుడు దారి మధ్యలో మన రాఘవ కనిపించాడు. వాడు కూడా మీ అమ్మ రొయ్యల కూర చాలా బాగా చేస్తుందిరా అని అన్నాడు.
ఓరే శివయ్య, చాలా రోజుల నుండి రాఘవ మన ఇంటి వైపు కనిపించడం లేదురా. కనీసం ఈ రోజైనా భోజనానికి పిలవాల్సింది కదరా.
నేను వాడిని ఇంటికి రమ్మని పిలిచాను. వాడికి ఖాళీ లేదని రాలేదమ్మా.
ఈ కథలోని నీతేంటంటే, మనసు పెట్టి వంట చేస్తే రొయ్యల కూరే కాదు, ఏదైనా బాగా చెయ్యొచ్చు. అనగనగా శ్రీకృష్ణాపురం అనే ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊరిలో ప్రజలందరూ వ్యవసాయం చేస్తూ తమ జీవితాన్ని హాయిగా సాగించేవారు. కాని ఆ ఊరిలోనే ఏ పని పాట లేకుండా నలుగురు మిత్రులుండేవారు.
ఎలాగైనా ఉద్యోగం సాధించాలనుకుంటూనే ఐదేళ్లు గడిచిపోయాయి. మన వయసు వారంతా ఏదో ఒక వృత్తిలో స్థిరపడి పెళ్లిళ్ళు చేసుకుని హాయిగా జీవిస్తున్నారు. మనం మాత్రం ఇలాగే ఉండిపోయాం.
ఏదైనా మనం ఇలా ఉండిపోవడానికి కారణం మన తప్పు కూడా ఉందిరా. మన ఉద్యోగం కోసం అహోరాత్రులు శ్రమించుంటే మనతో పాటు చదువుకున్న రాజేష్ మళ్ళే ఏదో ఒక చిన్న ఉద్యోగంలో అయినా స్థిరపడేవాళ్ళం. పోనీ సురేష్ లాగా ఈ ఉద్యోగాలు మన వల్ల కాదని ఒకటి రెండేళ్లలో గమనించి వ్యవసాయం మొదలుపెట్టినా దర్జాగా బ్రతికేవాళ్ళం. సాయి, మరీ డీలా పడిపోకురా. ఇప్పుడు వాళ్ళకి ఎంత వయసు అయిపోయిందని ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం ఉద్యోగం సంపాదించాలంతే. అబ్బా, కబుర్లు బాగానే చెప్తున్నావురా తిరుపతి. ఉద్యోగం సంపాదించడానికి ఏం చేస్తున్నావురా? కనీసం చదువు చదవటం లేదు, పోనీ ఉద్యోగ వేటకి పట్నాల వెంట పోవటం లేదు. ఇదే చెట్టు కింద కూర్చొని ఇలాగే పల్లీలు తింటే ఉద్యోగం రావదు, మన జీవితం స్థిరపడదు. అవును, నరేష్ అన్న మాటలతో నేను కూడా ఏకీభవిస్తున్నాను. అయినా బ్రతకటానికి ఉద్యోగమే చేయాలా ఏంటి? మనం ఒక వ్యాపారాన్ని మొదలు పెడదాం. ఏంటి వ్యాపారమా? తక్కువ ఖర్చు అవుతుందనుకుంటున్నావా? తక్కువ ఖర్చుతో అయ్యేది ఏదీ లేదు. కానీ నా దగ్గర ఒక పథకం ఉంది. అలా చేస్తే మనం రూపాయి ఖర్చు పెట్టకుండానే ధనవంతులు అవ్వచ్చు. అలాగే రాఖిల్, కానీ ఇక్కడ కాదు. మనం అలా నడుచుకుంటూ ఆ పొదల దగ్గరికి వెళ్దాం. అక్కడికి వెళ్ళి మాట్లాడితే మన వ్యాపార ఆలోచన ఇంకెవరు దొంగిలించరు. అవునరా, పద, చాటుగా పోయి మాట్లాడుకుందాం. ఏదో పెద్ద కష్టమైన పనేం కాదురా. మొన్న ఆ మధ్య మా అమ్మ నిమ్మకాయ రసం తీసి మా పెరట్లో రెండు నిమ్మ విత్తనాలు విసిరేసింది. అంతే, వారంలోనే అదో పెద్ద మొక్కైపోయింది. మరో రెండు వారాలుంటే కాయలు కూడా కాసేస్తుంది. కాని మా నాన్నే మూర్ఖత్వంతో ఆ మొక్కను పీకేశాడు. వ్యాపారం గురించి చెప్పమంటే నిమ్మకాయ పిక్కల గురించి చెప్తున్నావేంట్రా? ఒరేయ్, సహనంగా నేను చెప్పేది వినరా. ఇక మీదట వస్తుంది వేసవికాలం. నిమ్మకాయలకి మంచి గిరాకీ ఉంటుంది. మనం కనుక ఆ మల్లయ్య తాతగారింట్లో ఉండే నిమ్మ చెట్టుకి పండే ఒక్క నిమ్మకాయ కనుక దొంగిలించగలిగితే ఒక నిమ్మకాయలో నాలుగు విత్తనాలు అంటే నాలుగు నిమ్మ చెట్లు అవుతాయి. ఎలాగూ తిరుపతి వాళ్ళ ఇంటి పెరట్లో చాలా ఖాళీ స్థలం ఉంటుంది. అక్కడే ఆ విత్తనాల్ని నాటి మనం వ్యాపారం మొదలు పెడదాం. ఏమంటారు? అంతా బానే ఉంది, కానీ ఆ ఒక్క నిమ్మకాయ కోసం దొంగిలించాల్సిన పనేంటి? వాళ్ళ ఇంటికి పోయి తాత ఒక నిమ్మకాయ ఇవ్వ అంటే మల్లయ్య తాతే ఖచ్చితంగా ఇస్తాడు. ఎలాగూ మా నాన్నకి తాతయ్య బాగా తెలిసినవాడు. అంతే కదా, ఆ ఒక్క నిమ్మకాయ ఏదో మా ఇంట్లోనే ఉంది, దీనికోసం దొంగతనం ఎందుకు? ఇలాంటి దొంగతనాలు నా వల్ల కాదు. కాకపోతే ఒక రూపాయి పెట్టి నిమ్మకాయ కొందేచేద్దాం. వదిలేండి, మీరెవరూ నాతో వ్యాపారంలో భాగస్తులు కావద్దు. నేను ఒక్కరిని చూసుకుంటాను. ఒక్క నిమ్మకాయ దొంగిలించడానికి ఇంత భయపడుతున్నారే, మీరు జీవితంలో ఎదగాలని ఎలా ఆశిస్తున్నారా? మీకు తెలియదేమో, ఇలా తోటను పెంచే ముందు విత్తనాలు ఎప్పుడూ కొనకూడదు. అలాగే మల్లయ్య తాత చెట్టుకాయలు సారవంతమైనవి. ఆ విత్తనాలు అడిగి తీసుకుంటే రేపొద్దున్న ఆ వ్యాపారంలో తనకు కూడా ఒక భాగం కావాలి అంటాడు తాత. అదే నేను చెప్పినట్టుగా ఒక నిమ్మకాయని కనుక మనం దొంగిలిస్తే ఏ బాధ లేకుండా ఉంటుంది.
అలా అఖిల్ రకరకాల మాటలు చెప్పి మల్లయ్య ఇంటికి దొంగచాటుగా వెళ్తారు. అప్పటికే కాస్త చీకటి పడుతుంది.
ఏంటో భగవంతుడా, ఈ దొంగతనాలవి నా వల్ల కాని పని, కానీ తప్పట్లేదు. మరేం చేస్తాం, చిన్నప్పుడే బుద్ధిగా చదువుకొనుంటే ఇలా దొంగలం అయ్యేవాళ్ళం కాదు. అలా వాక్కుండా తిన్నగా లోపలికి పదండి.
ఒరే, నా కడుపులో గడిబిడిగా ఉంది, నేను ఆ తుప్పల్లోకి పోతాను. మీరు పని కానిచ్చి మనం ఇందాక మాట్లాడుకున్న చెట్టు దగ్గరికి వచ్చేయండి. నేను నా పని కానిచ్చి అక్కడికే వస్తాను.
అంటూ అఖిల్ కాస్త దూరంగా వెళ్ళి మనసులో ఇలా అనుకుంటాడు.
అమ్మయ్యా, ఈ దెబ్బతో వీళ్ళని వదిలించుకోవచ్చు. ఇరవై నాలుగు గంటలు దూతల్లా నా చుట్టూనే ఉంటూ నన్ను ఎదగనివ్వటం లేదు వీళ్ళు. పట్నంలో ఒక ఉద్యోగానికి ఒకే ఒక ఖాళీ ఉందని తెలిసింది. నేను వెళ్తే నాతో పాటు వీళ్ళు కూడా వస్తారు. ఇప్పుడు వీళ్ళని దొంగతనం అంటగట్టి ఇరికిస్తే దెబ్బకి నా జోలికి రారు.
అనుకుంటూ వెళ్ళి అఖిల్ ఆ నిమ్మ చెట్టు యజమాని అయిన మల్లయ్యకు ఇలా చెప్తాడు.
మలే తాత, మలే తాత, ఇక్కడేం చేస్తున్నావు? పోయి నీ పెరట్లోకి చూడు, నా మిత్రులందరూ కలిసి నిమ్మకాయలు దొంగతనం చేయడానికి వచ్చారు. ఏంటిరా అఖిలు, ఎప్పుడూ లేంది కొత్తగా మాట్లాడుతున్నావేంటి? నా తోటలో నిమ్మకాయలు ఎవరన్నా ఎప్పుడన్నా తీసుకోవచ్చు. అందుకే మీ మిత్రుడు నరేష్ తీసుకొని వచ్చుంటాడు. ఆ మాత్రం దానికి దొంగతనం అంటున్నావేంటి? నువ్వు కూడా పోయి నీకు కావాల్సిన నిమ్మకాయలు తీసుకో. అయ్యో తాతయ్య, ఒకటో రెండో నిమ్మకాయలు తీసుకుంటే తప్పే ఉంది. కానీ వాళ్ళు ప్రతిరోజు నీ దగ్గర నిమ్మకాయలు కోసుకుని వ్యాపారం చేస్తున్నారు. ఇప్పటికే ఐదు వందల నిమ్మకాయల దాకా కోసుకున్నారు. ఏంటి నిజమా? ఐదు వందల నిమ్మకాయలు కోసారా? కానీ నా చెట్టుకున్న నిమ్మకాయలు ఇప్పుడు తగ్గినట్టు నాకు అనిపించనే లేదు. అయినా ఈ విషయం నాకు ఇంతవరకు ఎందుకు చెప్పలా? ఏమో తాత, నా స్నేహితుల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. కానీ నీకు మరీ ఇంతగా అన్యాయం జరిగితే చెప్పకుండా ఉండటానికి నా మనసు నొప్పటం లేదు. పో, త్వరగా నీ నిమ్మకాయల్ని కాపాడుకో. ఉంటాను మరి.
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు అఖిల్. ఆ మల్లయ్య తన పెరట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికని వెళ్ళి చూసేసరికి నిజంగానే తిరుపతి, నరేష్, సాయి ఆ నిమ్మ చెట్టు దగ్గర కనిపిస్తారు. వారి చేతిలో నిమ్మకాయ కూడా ఉంటుంది.
ఏంట్రా, నా నిమ్మ చెట్టు దగ్గర దొంగతనం చేస్తారా?
అలా అనేసరికి తిరుపతి పరిగెత్తుకుంటూ పక్కూరు పోతున్న ఎడ్ల బండెక్కేస్తాడు. ఇక సాయి, నరేష్ పరుగు మొదలు పెడతారు. వారి వెనకాలే బలశాలి అయిన మల్లయ్య కూడా పరిగెడతాడు. కాని సాయి ఇంకా నరేష్ అతని నుండి తప్పించుకుపోతారు. సాయి వాళ్ళ ఇంటికి పోతాడు. నరేష్ కూడా తన ఇంటికి తాను వెళ్ళిపోతాడు. ఈ కంగారులో నరేష్ ఆ నిమ్మకాయను తీసుకున్న ఆ ఒక్క నిమ్మకాయ కూడా మల్లయ్య ఇంటి ముందే పడేసి పరిగెడతాడు.
ఇంత అన్యాయం జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. వీళ్ళ మిత్రుడు చెప్పేంతవరకు నా చెట్టుకి అన్ని కాయలు కాస్తున్నాయన్న సంగతే తెలీదు. ఎవరెలా పోయినా సరే ఆ నరేషు నా మిత్రుడికి మనవడు. వాళ్ళ తాత చనిపోయాక వాళ్ళ నాన్న దగ్గర పని చేసుకుంటూ బతికాడు. ఇప్పుడు నాలుగు రాళ్ళు కలిగా అని సంతోషపడక నా చెట్టుకి దొంగతనం చేస్తాడా? వీళ్ళ పని ఇట్టకాదు, పంచాయతీకి తీసుకెళ్లాల్సిందే.
ఇలా అనుకుంటూ మల్లయ్య నరేష్ ఇంటి వద్దకు వెళ్ళి నరేష్ తండ్రితో ఇలా అంటాడు.
ఒరేయ్ మాధవ, ఇలాంటి కొడుకును కన్నావేంట్రా? ఈ నా పెరట్లో ఉన్న నిమ్మ చెట్టు దగ్గర ఐదు వందల నిమ్మకాయలు దొంగిలించాడు. ఈ రోజు నేను వాళ్ళని పట్టుకునేసరికి పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చేశాడు.
ఏం మాట్లాడుతున్నారు బాబాయ్, నా కొడుకు అట్టాంటోడు కాదు. ఆడికి చదువబ్బక ఖాళీగా తిరుగుతున్నాడన్నమాట గాని ఆడు దొంగతనం చేసే రకం మాత్రం కాదులే బాబాయ్. ఇలాంటి మాటలు చాలానే విన్నాంలే. ఈ విషయాన్ని మనం పంచాయతీలో తెచ్చుకుందాం. నేను ఇప్పుడే పోయి అత్యవసర సమావేశం పెట్టమని పంచాయతీ వాళ్ళని కోరతాను.
అంటూ మల్లయ్య అత్యవసర సమాచారాన్ని నిర్వహించమని ఆ ఊరి పెద్దయిన సీతారామయ్య దగ్గరకు వెళ్తారు. అలా అప్పటికప్పుడే ఆ ఊరి వాళ్ళంతా ఓ చోట చేరుతారు.
ఏంటి మల్లయ్య, ఈ అత్యవసర సమావేశం దేనికోసం? ఈ మాధవని నా కన్న కొడుకులా పెంచాను. కాని వీడేమో నాకు నమ్మక ద్రోహం చేస్తా నా నిమ్మ చెట్టు నిమ్మకాయల్ని దొంగలిస్తున్నాడు. లేదు బాబు, నేను ఎలాంటి దొంగతనం చేయలేదు. అవునవును, కొడుకు చేత చేయిస్తున్నాడు. అయ్యా, నీకు తెలిసిందే కదయ్యా, మా చెట్టుకు విరివిగా నిమ్మకాయలు కాస్తా ఉంటాయి. ఈ నరేషు తన స్నేహితులతో కలిసి రోజు మా చెట్టుకి కాసి నిమ్మకాయలు దొంగలిస్తున్నాడంట. అలా ఇప్పటికే ఐదు వందల నిమ్మకాయలు దొంగలించాడని అతని స్నేహితుడు అఖిలే నాతో చెప్పాడు. ఇదెక్కడి న్యాయమయ్యా? నిజంగానే మాధవయ్య కొడుకు అతని స్నేహితులు కలిసి నీ చెట్టుకి ఐదు వందల నిమ్మకాయలు దొంగిలించారని నీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా? లేదు బాబు. పోని అదే నిజమనుకుందా. నీ చెట్టుకున్న నిమ్మకాయల సంఖ్య తగ్గుతున్నట్లు నీకెప్పుడన్నా అనిపించిందా? నిజానికి నాకలా అనిపించలేదు. నేనే గనక గమనించుంటే వెంటనే దొంగ ఎవరో పట్టుకునేవాణ్ణి. నరేష్, అసలేం జరిగిందో పూర్తిగా వివరించు. మీరు భవిష్యత్తు చూడాల్సిన యువత. మీకు ఎలాంటి కఠినమైన శిక్ష వెయ్యను. జరిగింది జరిగినట్లుగా చెప్పండి.
సీతారామయ్య ఇలా అడిగేసరికి నరేష్ ఏడ్చుకుంటూ జరిగిందంతా పూసకుచ్చినట్లుగా అందరికీ వివరిస్తాడు.
అంతే జరిగింది. నేను దొంగిలించాలనుకోలేదు. అఖిలే మా అందరినీ దొంగతనానికి పురమాయించి ఇలా ఇరికించాడు. సరే, ఇతనితో పాటు ఉన్న సాయిని పిలిపించండి.
అలా సాయిని పిలిచి జరిగిందంతా తెలుసుకుంటారు. వీళ్లతో ఉన్న తిరుపతి కూడా అక్కడికి చేరుకుని ఉన్నది ఉన్నట్లుగా చెప్తాడు. వెంటనే అఖిల్ తండ్రి రంగారావు ఇలా చెప్తాడు.
వీళ్ళు పోకిరీ పనులు చేస్తూ చదువు మాని ఇలా వెర్రి వేషాలేస్తున్నారు. వీరి తప్పు బయటపడేసరికి ఏ తప్పు ఎరగని నా కొడుకుపై నింద మోపేందుకు ప్రయత్నిస్తున్నారు. రేపు పట్నంలో ఏదో ఉద్యోగం సంపాదించుకునేందుకు వాడి ఇంట్లోనే కూర్చొని చదువుకుంటున్నాడు. నా కొడుక్కి ఏ పాపం తెలియదు. సరే, ఒకసారి నీ కొడుకుని రమ్మను. అలాగే మల్లయ్య, ఈ నరేషు నీ ఇంటి ముందే ఆ నిమ్మకాయ పడేసి వచ్చేశాడు కదా, ఆ నిమ్మకాయ అక్కడ ఉందా లేదా అని చూసి ఆ నిమ్మకాయని తీసుకోనరా.
ఇక సీతారామయ్య అలా ఆజ్ఞాపించేసరికి రంగారావు అతని కొడుకును తీసుకుని వస్తాడు. మల్లయ్య తన ఇంటి వద్దకు వెళ్లి నిజంగానే అక్కడ పడి ఉన్న నిమ్మకాయను తీసుకుని వస్తాడు.
సరే, మీ నలుగురు మంచి స్నేహితులు. మీ నలుగురికి ఏ పాపం తెలియదని ఎవరికి వారే చెప్తున్నారు. నేను గుళ్ళోపలికి వెళ్ళి ఒక పూజ చేసుకుని వస్తాను. ఈ నిమ్మకాయ మీ నలుగురు చేతిలో పెడతాను. ఎవరి చేతిలో అయితే ఇది నాలుగు చెక్కలుగా విడిపోయి ఉంటుందో వాళ్లే అసలైన దోషి. వాళ్లే ఐదు వందల నిమ్మకాయలు దొంగిలించిన వాళ్ళు.
అంటూ సీతారామయ్య గుడి లోపలికి వెళ్లి వస్తారు. మొదట నరేష్ చేతిలో నిమ్మకాయలు పడతాయి, కాని బలంగా ఉంటుంది. ఆ తర్వాత సాయి, ఆ తర్వాత తిరుపతి, ఆఖరికి అఖిల్ చేతిలో పెడతారు. అందరి చేతిలో ఆ నిమ్మకాయ మామూలుగానే ఉంటుంది, కాని అఖిల్ చేతిలోనికి వెళ్లేసరికి అది నాలుగు ముక్కలుగా విడిపోయుంటుంది.
చూసావా మల్లయ్య, నీ ఐదు వందల నిమ్మకాయలు దొంగిలించింది ఈ అఖిలే.
సీతారామయ్య కోపంగా మాట్లాడేసరికి భయపడ్డ అఖిల్ క్షమాపణ కోరుతూ జరిగిందంతా చెప్తాడు.
అయ్యా, నేనే ఐదు వందల నిమ్మకాయలు దొంగిలించలేదు. కానీ వాళ్ళకి దొంగిలించమని పురమాయించింది నేనే. ఇలా చేస్తే రేపు నాతో పాటు వీళ్ళు కూడా ఉద్యోగ పరీక్షకు రాకుండా ఉంటారని అలా చేశాను. అంతేగాని నేనే నిమ్మకాయలు దొంగిలించలేదయ్యా. <laughs> నాకు తెలుసు, అసలు ఐదు వందల నిమ్మకాయలు ఒకే చెట్టుకు కాయాలంటే కనీసం ఓ ఐదు నెలలైనా పడుతుంది. ఇంతలో ఆ యజమానికి నిమ్మకాయలు దొంగిలించబడుతున్న సంగతి తెలుస్తుంది. నిందపడ్డ ముగ్గురు ఇక్కడికొచ్చినా సరే నువ్విక్కడికి రాలేదంటే నాకర్థమైంది ఈ మర్మమంతా నీలోనే ఉందని. అందుకే ఒక నిమ్మకాయని నాలుగు ఘాట్లు పెట్టి మరీ నలుగురి దగ్గర దాన్ని ఆ ఘాట్లు కనిపించకుండా తిరిగేసి ఉంచాను. కాని నీ దగ్గర మాత్రం ఘాట్లు కనిపించేలా పెట్టేసరికి జరిగిన నిజమంతా నువ్వే చెప్పేశావు. ఉద్యోగం మీ స్నేహాన్ని కలపాలి గాని విడదీయకూడదు. ఉద్యోగమే మీ సమస్య అయితే మీ నలుగురికి ఉద్యోగం వచ్చేలా నేను చూస్తాను. ఒళ్ళు దగ్గరుంచుకుని పనిచేయండి. అంతేగాని ఇలా అనవసరమైన తగులు తీసుకునొస్తే ఊరి వాళ్ళలో ఆందోళన రేకెత్తించకండి. మాధవ, చిన్నప్పటి నుండి నిన్ను పెంచాను. కానీ ఎవరో ఏదో చెప్పేసరికి నీ గురించి తప్పుగా అనుకున్నాను. దయచేసి నన్ను క్షమించరా. అయ్యో బాబాయ్, అట్ట మాట్లాడబాకు. జరిగిందేదో జరిగింది, ఇక నుంచి అందరం కలిసే ఉందాం.
అలా ఆ చిన్న పల్లెటూరి కథ ఊరూరా పాకి సీతారామయ్య గారి తెలివితేటలను జనాలంతా కొనియాడారు.